నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశానికి విజిట్ వీసాపై వచ్చే ప్రవాసులకు పెద్ద షాక్ ఇచ్చింది కువైట్ ప్రభుత్వం. ఎవరైనా సరే కువైట్లోకి విజిట్ వీసా మీద వస్తే కానీ వాళ్ళు గడువు ముగిసేలోపు కువైట్ దేశాన్ని వదిలి వెళ్లిపోవాలని చెప్పేసి కొత్త చట్టంలో పొందుపరిచింది. వివరాల్లోకి వెళితే విజిట్ వీసా పైన కువైట్ దేశంలోకి ప్రవేశించి కువైట్ దేశంలో ఎక్కువ కాలం గడిపిన వారికి ఏడాదికి మించని జైలు శిక్షతో పాటు 1000 దినార్ల నుంచి 2000 దినార్ల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి, అలాగే ఈ యొక్క రెండు జరిమానాలలో 1000 దినార్లు 2000 దినార్లు జరిమానాలో ఒకదాన్ని విధిస్తామని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్ కు విజిట్ వీసా మీద వస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వీసా గడువు ఎంతైతే ఉందో ఆ యొక్క గడువు మాత్రమే మీరు కువైట్లో ఉండాల్సి ఉంటుంది. ఆ యొక్క గడువు ముగిసేలోపు మళ్ళీ మీరు తిరిగి ఇండియాకు రావాల్సి ఉంటుంది. ఒకవేళ తిరిగి ఇండియాకు రాకున్నా సరే, ఒకవేళ మీ యొక్క గడువు ముగిసిన తర్వాత మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ నుంచి తాత్కాలిక నివాసం పొందాల్సి ఉంటుంది. మీకు వీసా తీసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ యొక్క వీసా గడువు ముగియక ముందే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ దగ్గరికి వెళ్లి నేను స్పాన్సర్ చేసిన వ్యక్తికి వీసా గడువును పొడిగించాలి, తాత్కాలిక నివాసం ఇవ్వాలని చెప్పి ఆయన దరఖాస్తు చేసుకుంటే కానీ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అనుమతిస్తూ ఉంది. ఇది సంవత్సరం వరకు అనుమతిస్తామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఒకవేళ ఎవరైనా సరే చట్టాన్ని ఉల్లంఘిస్తే కానీ ఒక సంవత్సరం వరకు జైలు శిక్ష మరియు 1000 నుంచి 2000 దినార్ల వరకు జరిమానా విధిస్తామని చెప్పేసి, అలాగే విజిట్ వీసా మీద కువైట్లోకి వచ్చి 20,000 మంది ప్రవాసులు తమ యొక్క దేశాలకు వెళ్లకుండా కువైట్లో ఏదో ఒక పని చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారని చెప్పి, దీంతో కువైట్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు విజిట్ వీసా మీద కువైట్కు వచ్చి ఇంకా తిరిగి వెళ్లకుండా ఉంటే కానీ తిరిగి వెళ్ళండి, ఇండియన్ ఎంబసీని సంప్రదించి అక్కడ ఉన్న ప్రక్రియనంతా పూర్తి చేసి ఇండియాకు వెళ్ళండి. లేకపోతే కానీ ఒక సంవత్సరం పాటు జైలు శిక్ష మరియు 1000 నుంచి 2000 దినార్లు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.